Welcome to Adhya's vlogs. ఈరోజు నేను రాత్రి మిగిలిన అన్నంతో టమాటో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ముందుగా అన్నంకి ఉప్పు కారం వేసుకొని మంచిగా చక్కగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని మిరియాలు, నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలి. తర్వాత నేను పోపు కోసము పల్లీలు, పప్పు దినుసులు వేస్తున్నాను. అందులో ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కళ్యామాకు వేసుకున్న తర్వాత పప్పులు వేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత రెండు టమాటా ముక్కలను కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఎల్లిపాయ పేస్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్, కారం వేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం మగ్గాలి. పసుపు వేసుకొని ప్రిపేర్ చేసుకున్న రైస్ను ఆ పోపులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చక్కగా కింది నుంచి మీదికి మంచిగా కలుపుకోవడం వల్ల చక్కగా ఉప్పు కారం రైస్కు పడుతుంది. ఈ విధంగా మంచి కలర్ వస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.